ఢిల్లీలోని rashtrapati bhavan గురించి మీకు తెలుసా? అది ఒక మూడు వందల నలభై గదులు రాజరికపు హంగులతో నిర్మించబడిన రాష్ట్రపతి ఆవాసం. అందులో ప్రస్తుతం రాష్ట్రపతి ముర్ము నివసిస్తున్నారు. ఆమె మరో రెండేళ్లు గడిపేస్తారు. అయితే అంత పెద్ద భవనంలో ఆమె మాత్రం ఓ గెస్ట్ రూమ్ ఎంచుకుని నిరాడంబరంగా జీవిస్తున్నారు. అది మన భారతీయుల నిరాడంబరతను సూచిస్తుంది. అయితే రాష్ట్రపతి నివాసం అన్నది ఆ దేశపు ప్రథమ పౌరుడు లేదా పౌరురాలు నివసిస్తారు కాబట్టి అన్ని హుందాతో పాటు అన్ని హంగులు ఉండి తీరాలి. సో rashtrapati bhavan అని పిలువబడే ఈ భవనం గురించి, ప్రపంచంలోని మరికొన్ని దేశాధ్యక్షుల ప్యాలెస్ల గురించి ఈ రోజు ఇండెప్త్ లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనలో చాలా మందికి ఇంకా rashtrapati bhavan గురించి చాలా వివరాలు తెలియవు. మన rashtrapati bhavan దేశ రాజధాని ఢిల్లీలో ఉంది. దీన్నే ప్రెసిడెంట్ హౌస్ అని కూడా అంటారు. బ్రిటిష్ కాలంలో నిర్మించబడిన ఈ భవనం ప్రపంచంలో రెండవ అతిపెద్దదిగా రికార్డుల్లోకి చేరింది. ఢిల్లీని రాజధానిగా ఎంచుకున్నప్పుడు బ్రిటిష్ వారు బ్రిటిష్ వైస్రాయ్ నివాసాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నారు. దాంతో ఆ పనిని ఇద్దరు ప్రముఖ ఆర్కిటెక్ట్లకు అప్పగించారు. వారిలో ఒకరు సర్ ఎడ్విన్ లుటియన్స్ కాగా మరొకరు హర్బర్ట్ బేకర్. rashtrapati bhavan నిర్మాణం పంతొమ్మిది వందల పన్నెండులో ప్రారంభమై దాదాపు పదిహేడు సంవత్సరాల పాటు నిర్మాణం కొనసాగింది. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది నాటికి అన్ని హంగులను పూర్తి చేసుకుంది. ఈ భారీ భవనాన్ని నిర్మించడానికి దాదాపు ఇరవై తొమ్మిది వేల మంది కార్మికులు, కళాకారులు అవసరమయ్యారు. సుమారు ఏడు వందల మిలియన్ల ఇటుకలను భవన నిర్మాణంలో ఉపయోగించారు. rashtrapati bhavan కోసం మల్చా, రైసినా గ్రామాల నుండి సుమారు నాలుగు వేల హెక్టార్ల భూమిని సేకరించారు. అప్పటి బ్రిటిష్ కాలంలో దీని నిర్మాణానికి కోటి నలభై లక్షల రూపాయలు ఖర్చయ్యాయని రికార్డులు చెబుతున్నాయి. ఫైవ్ స్టార్ హోటల్ గదులను తలదన్నేలా ఉండే గదులు, డెబ్బై నాలుగు వరండాలు, పద్దెనిమిది మెట్ల మార్గాలు ఉన్నాయి. రాష్ట్రపతి భవన్లో అనేక ఆడిటోరియంలున్నాయి. భారీ బ్యాంక్వెట్ హాల్, ప్రముఖ దర్బార్ హాల్, క్లాక్ టవర్లు, అశోక్ హాల్లను ప్రధానంగా చెప్పుకోవచ్చు. కాంప్లెక్స్ ముప్పై ఏడు ఫౌంటైన్లతో ప్రపంచంలోని అన్ని దేశాల నుంచి తెప్పించబడిన నూట యాభై రకాల పూల మొక్కలతో అద్భుతమైన పదిహేను ఎకరాల విస్తీర్ణంలో మొఘల్ గార్డెన్ ఏర్పాటు చేశారు. rashtrapati bhavan ఎంత పెద్దది అంటే ప్యాలెస్ ను పూర్తిగా ఆస్వాదించాలంటే గైడ్ సహాయం తప్పనిసరి అని చెప్పుకోవచ్చు. పంతొమ్మిది వందల యాభైలో దేశ రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత ఒకప్పుడు వైస్రాయ్ నివాసంగా ఉన్న ఈ భవనం భారత రాష్ట్రపతి అధికారిక చిరునామాగా మారింది. రాష్ట్రపతి భవన్లోని గెస్ట్ వింగ్ ను సౌత్ వెస్ట్ వింగ్ అని కూడా అంటారు. ఇది మూడు అంతస్తులను కలిగి ఉంటుంది. మొదటి అంతస్తు దేశాధినేతలు మరియు ప్రతినిధి బృందంలోని ఇతర సీనియర్ సభ్యులందరికీ ఆతిథ్యం ఇవ్వడానికి ఏర్పాటు చేశారు. ఇవి కాక ద్వారకా, నలంద అని పిలువబడే రెండు ప్రముఖ సూట్లు కూడా ఉన్నాయి. మన దేశానికి అతిథులుగా వచ్చే దేశాధినేతలు, ముఖ్యమైన ప్రముఖుల బస కోసం ఇవి ఉపయోగించబడతాయి. ప్రారంభంలో వైస్రాయలు మరియు వారి కుటుంబాలు తమ నివాసానికి ఈ వింగ్ ను వినియోగించుకున్నారు.
అందుకే అప్పట్లో రాష్ట్రపతి భవన్ ను వైస్రాయ్ హౌస్ అని కూడా పిలిచేవారు. ద్వారకా సూట్ అతి పెద్దదిగా ఉండగా తర్వాతి స్థానంలో నలంద సూట్ ఉంటుంది. ఈ సూట్లు అందమైన మొఘల్ గార్డెన్ ను ఆనుకుని ఉంటాయి. అక్కడి నుంచి గార్డెన్ లోని మొక్కలు అద్భుతంగా కనిపిస్తాయి. రాష్ట్రపతి భవన్ లో భారత రాష్ట్రపతి దేశ విదేశాల్లో అందుకున్న బహుమతులను ప్రదర్శించే ప్రత్యేక హాల్ ఉంది. ఇందులో కింగ్ జార్జ్ ఫైవ్ ఉపయోగించిన రెండు వెండి కుర్చీలు కూడా ఉన్నాయి. rashtrapati bhavan లోని దర్బార్ హాల్లో గుప్తుల కాలం నాటి గౌతమ బుద్ధుని అందమైన భారీ విగ్రహం ఉంది. ఇది నాలుగవ శతాబ్దానికి చెందిన స్వర్ణయుగము నాటి వారసత్వపు కళను ప్రదర్శిస్తుంది. బుద్ధ విగ్రహం ఉన్న దర్బార్ హాల్లో పౌర రక్షణ వేడుకలను నిర్వహిస్తారు. ఇక్కడే ప్రభుత్వ ప్రమాణ స్వీకారోత్సవాలు, మంత్రిమండలి, భారత ప్రధాన న్యాయమూర్తి ప్రమాణ స్వీకారోత్సవాన్ని నిర్వహించడానికి ఉపయోగపడుతుంది. rashtrapati bhavan లోపల కిచెన్ మ్యూజియం కూడా ఉంది. పాతకాలంలో భారత రాష్ట్రపతి వంటగదిలో ఉపయోగించిన పాత్రలు, వంటకాల సేకరణ ఇందులో చూడవచ్చు. భారతదేశ రాజధాని కోల్కతా నుంచి ఢిల్లీకి మారిన పంతొమ్మిది వందల పదకొండు నుండి ఉపయోగించిన వంట సామానాలు కనిపిస్తాయి. భారత రాష్ట్రపతి భవనంలో అందంగా అలంకరించబడిన మరొక గది పేరు అశోక హాల్. వివిధ ఉత్సవ కార్యక్రమాలను నిర్వహించడానికి ఈ గది ఉపయోగపడుతుంది. ఈ గదిలో ఎక్కడ చూసినా కళాఖండాలే కనిపిస్తాయి. ముఖ్యంగా అద్భుతమైన ఆయిల్ పెయింటింగ్ డిజైన్ ను కలిగి ఉన్న పైకప్పును అలా చూస్తూనే ఉండిపోవాలనిపిస్తుంది. అలనాటి రాచరికపు వ్యవస్థలను కళ్లకు కట్టేలా ఉండే ఆ దృశ్యాలను చూడటం ఓ జీవితకాలపు అనుభవంగా మిగిలిపోతుంది. ఇప్పటి వరకు చెప్పుకున్నవి కాకుండా మరెన్నో రహస్య నిర్మాణాలు కూడా ఉన్నాయి. సెక్యూరిటీ కారణాలతో అవి బయట ప్రపంచానికి తెలియనివ్వరు. సో ఇవి మన దేశ అధ్యక్షుడు నివసించే rashtrapati bhavan విశేషాలు. ఇక విదేశాల్లోని కొన్ని ప్రెసిడెన్షియల్ ప్యాలెస్లను గురించి చూస్తే ప్రతి దేశంలోనూ ప్రభుత్వంలో రాష్ట్రపతికి ముఖ్యమైన పాత్ర ఉంటుంది. అందుకే అక్కడి రాష్ట్రపతి ఆవాసం విభిన్నంగా, ప్రత్యేకంగా, అగ్రశ్రేణిగా రూపొందించబడుతుంది. కొన్ని దేశాల్లో రాష్ట్రపతి భవన్ ను సందర్శించేందుకు పర్యాటకులకు అనుమతి ఉండదు. అయితే టర్కీలోని rashtrapati bhavan America White House కంటే యాభై రెట్లు పెద్దదిగా ఉంటుంది. ఇందులో వెయ్యి గదులు ఉన్నాయి. దీని విలువ దాదాపు ఒకటిన్నర బిలియన్ డాలర్లుగా అంచనాలున్నాయి. టర్కీ rashtrapati bhavan ప్రపంచంలోనే అత్యంత అందమైన, అద్భుతమైన రాష్ట్రపతి భవనం. ఇందులోకి టూరిస్టులకు అనుమతి ఉండదు. అందులో చూడాల్సిన విశేషాలు చాలానే ఉన్నాయి. ఆపై వచ్చేది అగ్రరాజ్యం అమెరికా అధ్యక్షుడు ఉండే శ్వేత సౌధం గురించి చెప్పుకోవాలి. అమెరికా అధ్యక్షుడు నివసించే వైట్ హౌస్ లో ఆయన కోసం నూట ముప్పై రెండు గదులుంటాయి. అతిపెద్ద గార్డెన్ ముందు హుందాగా కనిపించే వైట్ హౌస్ నిర్మాణ ప్రక్రియ పదిహేడు వందల తొంభై రెండు అక్టోబర్ పదమూడున ప్రారంభమైంది. ఐరిష్ లో జన్మించిన జేమ్స్ హోబన్ అనే ఇంజనీర్ వైట్ హౌస్ కు రూపకల్పన చేశారు. జేమ్స్ వృత్తిరీత్యా ఆర్కిటెక్ట్. వైట్ హౌస్ భవనం బయట వైపు గోడలకు తెలుపు రంగు పెయింటింగ్ చేసేందుకు దాదాపు ఐదు వందల డెబ్బై గ్యాలన్ల పెయింటింగ్ అవసరమవుతుంది. వైట్ హౌస్ కు పద్దెనిమిది ఎకరాల భూమి మాత్రమే ఉంది. ఆరు అంతస్తుల్లోని యాభై ఐదు వేల అడుగుల స్థలంలో నిర్మించిన మొత్తం భవనంలో నూట ముప్పై రెండు గదులు, ముప్పై ఐదు బాత్రూంలు, నూట నలభై ఏడు కిటికీలు ఉన్నాయి. ఇందులోనే ఓ cinema theatre, swimming pool, jogging track కూడా ఉంది. ఇక మరో అగ్రరాజ్యం రష్యా విషయానికి వస్తే ఒకప్పటి సోవియట్ యూనియన్ కాలం కన్నా ముందు ఈ భవనాన్ని నిర్మించారు. అక్కడి అధ్యక్షుని అధికారిక నివాసాన్ని క్రెమ్లిన్ అని పిలుస్తారు. క్రీస్తు శకం పద్నాలుగు వందల తొంభై రెండులో పింక్ కలర్ ఇటుకలతో నిర్మించిన ఈ నిర్మాణం చుట్టూ ఒకటిన్నర మైళ్ళ చుట్టుకొలతతో త్రిభుజాకార గోడలు ఉన్నాయి. ఇందులో ఇప్పుడు వ్లాదిమిర్ పుతిన్ హుందాగా నడుచుకుంటూ వస్తుంటారు. ఆపై వచ్చేది లండన్లోని బకింగ్హామ్ ప్యాలెస్. ఇప్పటికీ సజీవంగా ఉన్న బ్రిటిష్ రాచరికపు భవనం వెస్ట్ మినిస్టర్ నగరంలో ఉంటుంది. పంతొమ్మిదవ శతాబ్దంలో జాన్ నాష్, ఎడ్వర్డ్ బ్లోర్ అనే వాస్తు శిల్పులతో కేంద్ర ప్రాంగణం చుట్టూ మూడు బాల్కనీలతో నిర్మించడం జరిగింది. అటు జపాన్లోనూ రాచరికం కొనసాగుతుంది. జపాన్ చక్రవర్తి యొక్క ప్రాథమిక నివాసం నిర్మాణం కూడా అద్భుతంగానే ఉంటుంది. ఇది టోక్యోలోని చియాడా వార్డ్లో ఉన్న పెద్ద పార్క్ లాంటి ప్రాంతం. ప్రధాన ప్యాలెస్ తో సహా పలు భవనాలను కలిగి ఉంది. తోటలతో సహా దీని మొత్తం వైశాల్యం ఒకటి పాయింట్ ఒకటి ఐదు చదరపు కిలోమీటర్లుగా ఉంటుంది. అకిహిటో చక్రవర్తి రాజీనామా తర్వాత నరుహిటో చక్రవర్తిగా రెండు వేల పంతొమ్మిదిలో పదవి బాధ్యతలు చేపట్టారు. ఇక చైనాలోని జోంగ్ నాన్ హై భవనం అనేక చరిత్రలను చూసింది. ఇది చైనా అధ్యక్షుడి అధికారిక నివాసం. అయితే భద్రతా కారణాల దృష్ట్యా ఇక్కడికి ప్రజలను ఎప్పుడూ అనుమతించలేదు. కాబట్టి ప్యాలెస్ గురించి ఎక్కువ వివరాలు బయట ప్రపంచానికి తెలియవు.